మరికొన్ని రోజుల్లో హైకోర్టు నుంచి 4 వారాల వాయిదా తీర్పు రాబోతుంది. మరి ఏం చెప్తారు?
వైపు హైకోర్టులో కేసు ఉండగా తగ్గించవలసిన అవసరం ఉంది కోర్టు చెప్పిందా, లేకపోతే అసెంబ్లీలో తీర్మానం చేసిందా? ఇది అన్యాయం, ఇది దగా, బీసీలను మోసం చేయడం, పచ్చి దగా చేయడం అని తెలుసు.
ఎవరి కోసం ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నారని మీరు భావిస్తున్నారు?
అంటే అగ్రకులాల ప్రయోజనాల కోసమే వాళ్ళే సర్పంచులు కావాలి, వాళ్ళే లీడర్లు కావాలని వాళ్ళ కోరిక, అందుకోసమే నిర్వహిస్తారు.
మరికొంతమంది బీసీ సంఘాల వాళ్ళే రేవంత్ రెడ్డికి అయినా ఇవి సర్పంచ్ ఎలక్షన్లకైనా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళందరూ ఎవరు సపోర్ట్ చేయరు. జాతి ప్రయోజనాలే ముఖ్యం. ఎన్ని బీసీ సంఘాలున్నా నాయకత్వం పెరుగుతుంది తప్పనిసరి. మా బీసీల కోసమే వాళ్ళు కొట్లాడతారు, విజయం సాధిస్తారు, అందరూ కలిసి వస్తారు.
ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గతంలో బీసీల కోసం పెద్ద పెద్ద సభలు నిర్వహించి బీసీలే మా రక్తం, బీసీ లేకుండా మేము బ్రతకము అన్నారు. మరి ఎందుకు తీన్మార్ మల్లన్న మీరు కలిసి కనిపించరు ఒకే వేదిక మీద?
అందరం కలిసే. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పోయినసారి బంద్కు మద్దతు ఇచ్చాడు. ఇప్పుడు కూడా మేము చేసే కార్యక్రమాలకు వాళ్ళకి ఎంత మద్దతు ఇస్తుంది, ఆయన కూడా మద్దతు ఇస్తారు.
చివరిగా బీసీలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కలిసి ఉద్యమాలు బలంగా చేయండి అని చెప్తున్నాను.